జక్కయ్య కిందకు దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. Please underline that word. నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. It is required, it is necessary, it is a must that I should stay with you. వీటిని ఏమంటారంటే డివైన్ మస్ట్స్ అంటారు, DIVINE NECESSITIES అంటారు. అంటే పరలోకమందు నిర్ణయించబడింది, and nothing can stop that necessity. జక్కయ్య, నేడు నీ ఇంట నేను రావాలి, నేను నివాసం చేయాలి. Nothing is going to stop from me coming into your house. జక్కయ్య దగ్గరికి వచ్చాడు, నా దగ్గరికి ఎప్పుడన్నా వచ్చాడా అని మనం అనుకోవచ్చు. The same divine necessity has called us. మనలను పిలిచింది. జక్కయ్యనేమో తీవ్రంగా పిలిచి మనలను తక్కువ పిలవలేదు దేవుడు. ఎప్పుడు దేవుడు అన్యాయస్తుడు కాడు. It's the same intentionality God called you and me because we were seeking God. We were lost. ఎటు వెళ్ళాలో తెలియక మనం తట్టుమిట్లాడుచున్నప్పుడు చెట్టు మీదను ఎక్కిన జక్కయ్యను పిలిచిన యెహోవా స్వరము నిన్ను నన్ను మనము ఇంకా పాపులమై ఉండగానే పిలిచాడు ఆ దేవుడు. ఆ కృపలో పిలిచి ప్రభు చెప్తున్నాడు, I have to stay with you. No matter what, I have to stay with you. నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉంది. అతడు దిగి సంతోషముతో ఆయన్ని చేర్చుకొనెను. Whenever we see the work of the triune God here, ఉండవలసి ఉండెనని పరలోకములో నిర్ణయించబడెను. దానిని కుమారుడైన యేసుక్రీస్తు ఆచరణలో పెట్టుచుండెను. And Zacchaeus was filled with joy. సంతోషముతో చేర్చుకున్నాడు. A Trinitarian formula is operative here. సంతోషముతో చేర్చుకున్నాడంట.